వేసవి కాలంలో పెట్టుకునే ఊరగాయల్లో ఇంకొక స్పెషల్ ఊరగాయ తొక్కుడు పచ్చడి. దీనికి గాను ఒక 10 మామిడికాయలు ఈ విధంగా తొక్క తీయకుండా సన్నగా ముక్కలు తరుక్కుని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా 10 గంటల నుంచి 4 గంటల దాకా ఎండలో పెడితే సరిపోతుంది. ఆ రోజు రాత్రంతా దాన్ని ఆ విధంగా ఎండ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఆరనివ్వాలి. ఉడుకుగా పెట్టకూడదు ఊరగాయలు ఇప్పుడు కూడా అనమాట. తర్వాత మనం ఇందులో కలుపుకోవడానికి గాను ఆవాలు ఒక గ్లాసుడు, మెంతులు ముప్పావు గ్లాసు వేయించుకుని మనం అంతా వేసుకోము. 10 కాయలకు గాను ఒక స్పూనుడు సరిపోతుంది అన్నమాట, ఒక పెద్ద స్పూనుడు సరిపోతుంది అనమాట. అది వేసుకుంటాం అంతే. అది వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని వేయించుకుని పొడి చేసి పెట్టుకుంటే మనం వేరే ఊరగాయల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ ఊరగాయలుకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే వెల్లుల్లిపాయలు వేస్తారు. ఒక 10 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసాను. ఈ ముక్కలు ముందుగా ఏం చేయాలంటే కొంచెము గ్రైండ్ చేసుకోవాలి, కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా పసుపు వేస్తున్నాను ఇందులో. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. ఇందులో ఇంకొక ప్రత్యేకం ఏంటంటే ఎండుమిరపకాయలు ఇంగువ నూనెలో వేయించి ఆ పొడి కొట్టుకుని అది కూడా వేసాను అన్నమాట. పాల ఇంగువ వేయాలి. నేను ఊరగాయలకు వాడే నూనె ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె. ఇవన్నీ వేసిన తర్వాత మెంతి పొడి కూడా వేసిన తర్వాత పోపు నూనె, మెంతులు, ఆవాలు, ఇంగువ పోపు వేసుకోవాలి. వేసుకుని అది చల్లారిన తర్వాత బాగా ఇందులో కలుపుకోవాలి. దీనికి తగినంత ఉప్పు, తర్వాత మనము కొట్టు పెట్టుకున్న కారం వేసినప్పటికీ కూడా అది చాలా కొంచెమే వేసాం కాబట్టి హాఫ్ గ్లాస్ ఉప్పు వేసాను కదా, అంతే. దానికి కొంచెం తక్కువగా కారం వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం కారం కలుపుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీనంతా పైకి కిందకి కలుపుకోవాలి. వెల్లుల్లిపాయ గుబాళింపుతో తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. Naa Abhiruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హోమ్ మేడ్ ఫుడ్స్ కింద మీకు ఎన్నో అప్డేట్స్ వస్తాయి.